ఏసు దేవుడు అని మీరు ఎందుకు నమ్ముతారు అది చెప్పాను నేను ఇప్పటిదాకా ఎందుకు అన్ని గ్రంథాలలో రాబోతున్న వాని గుర్తులు ఉన్నాయి నామ వాళ్ళు మీకు తెలుసు కదా అందులో శ్రీ బ్రహ్మపుత్రాయ నమహ అన్నారు శ్రీ కన్యసుతాయ సుతాయ నమ అని అన్నారు అంటే బ్రహ్మకు పుట్టువాడు అంటే తండ్రికి పుట్టువాడు అని అర్థం ఇది అధర్వన వేదంలో కూడా ఉంది నేను దీనికి చాలా ఆధారాలు చెప్పాను కన్యసుతాయ సుతాయ నమ అని అన్నారు పంచగాయాయ నమ అన్నారు ఆయన దేవునికి పుట్టాలంట కన్యకకు పుట్టాలంట పంచగాయాలు పొందాలంట ఆయన వల్ల మనం మృత్యువుని జయిస్తామంట ఇది శుక్లయజుర్వేదంలో కూడా ఉంది దాన్ని అలాగే గుర్తించారు అదే దర్శించారు లేకపోతే అశ్వమేధ యజ్ఞంలో అశ్వం పైన ములకంచేందుకు అజయమేధ యజ్ఞంలో ఆ పశువు పైన ములకంచేందుకు తర్వాత దాన్ని పొడబడేందుకు ఎముక పెరగకుండా చంపాలని ఉంది అది అదెందుకు వీటి మీద నేను ఆల్రెడీ చాలా సందేశాలు చేశాను వందల వీడియోస్ ఉన్నాయి స్పృహ కలిగించే ప్రయత్నం చేస్తున్నాం హేమండి మన పెద్దలు వెతికిన దేవుడు ఈయననే పరిశోధనలోను ప్రార్థనలోను వ్యక్తిగత అనుభవంలోను నేను అనుభవించాను ఒక్కడే దేవుడు నేను ఆయన నమ్ముతున్నాను మరి హైందవ్యం పట్ల మీకున్న అభిప్రాయం ఏమిటని మీరు నన్ను అడిగితే సత్యాన్ని వెతకడానికి ప్రయాస చేసింది హైందవ్యం అందుకే అసతోమ సత్కమయ బ్రోధారాన్ని ఉపనిషత్తులో యాజ్ఞవల్క మహర్షి చేసిన ప్రార్థన స్కూల్స్ లో కాలేజెస్ లో మనకు నేర్పిస్తారు నా దేశం సత్యాన్ని వెతికింది అసతోమా సత్కమయ్యా అంటే అయ్యా మేము అసత్యంలో ఉన్నాం మాకు సత్యం కావాలి నేనే సత్యము అన్న క్రీస్తులు గుర్తించట్లేదు